నిజమైన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నీవు భయపడమాకు, నేను నీకు తోడుగా ఉంటాను, నీకు సహాయం చేస్తాను, నీ చెయ్యి పట్టుకొని నడుస్తాను అనేటువంటి మాట దేవాతి దేవుడైనటువంటి ఆ కృప కలిగిన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మనుషులముగా ఉన్నటువంటి మనము ఏ విషయములోనూ అధైర్యపడొద్దు. మనం ధైర్యముగా ఉండాలి. మన పక్షమున వ్యాజ్యమాడే దేవుడు, మన పక్షమున యుద్ధము చేసే దేవుడు, మన అవసరతలు తీర్చగలిగే దేవుడు, నిత్యము మనతో ఉండగలిగే దేవుడు మనతో ఉన్నాడు ఆయన. కనుక ప్రియులారా, మనం అధైర్యపడొద్దు. మన దేవుడైనటువంటి, మన రక్షకుడైనటువంటి, కృపగలిగినటువంటి ఆ దేవాతి దేవుడు మనకి భరోసా ఇస్తా ఉన్నాడు. ఈ లోకములో ఏ మనుషులు కూడా నీకు ఆ మాటలు చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు, కానీ ఆ నిజమైన దేవుడు మనతో మాట్లాడుతూ ఆ మాటలన్నిటినీ నెరవేర్చుకునేటువంటి దేవుడుగా ఉన్నాడు.